కార్మిక ఉద్యమాల రథసారథి సిపిఎం రాష్ట్ర మహాసభలను, నిరంతరం ప్రజల కోసం శ్రమించే సిపిఎం పార్టీ మహాసభలను, నిరంతరం ప్రజల కోసం పోరాడే సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలను. జిందాబాద్ సిపిఎం! జిందాబాద్ సిపిఎం! వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్!
జయప్రదం చేయండి సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలను, కార్మిక హక్కుల పరిష్కారం కోసం జరిగేటటువంటి రాష్ట్ర మహాసభలను, ప్రజా సమస్యల పరిష్కారం కోసం జరిగేటటువంటి రాష్ట్ర మహాసభలను, మహిళల హక్కుల సిపిఎం పార్టీ 27వ రాష్ట్ర మహాసభలను, కార్మిక హక్కుల కోసం జరిగేటటువంటి రాష్ట్ర మహాసభలను, కార్మిక హక్కుల పరిష్కారం కోసం జరిగేటటువంటి మహాసభలను జయప్రదం చేయండి. నెల్లూరులో జరుగుతున్న 27వ సిపిఎం మహాసభలను, సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయండి. సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలను ఫిబ్రవరి 1, 2, 3 తేదీలో జరుగు సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలను వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి. ప్రజా సమస్యల పరిష్కారం కోసం జరిగేటటువంటి సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలను, కార్మిక హక్కుల కోసం, హక్కుల పరిష్కారం కోసం జరిగేటటువంటి సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలను, కార్మికుల చట్టాలను అమలు చేసేదానికి జరిగేటటువంటి సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలను, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకునేందుకు జరిగేటటువంటి సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయండి. సిపిఎం పార్టీ 27వ రాష్ట్ర మహాసభలను, నెల్లూరులో జరిగేటటువంటి సిపిఎం పార్టీ 27వ రాష్ట్ర మహాసభలను, ఫిబ్రవరి 1, 2, 3 తేదీల్లో జరిగేటటువంటి సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలను, ఫిబ్రవరి 1, 2, 3 తేదీల్లో జరిగేటటువంటి సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయండి. సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలను.
నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాడే, ఈ రాష్ట్రంలో కార్మికుల పట్ల, ప్రజా సమస్యల పరిష్కారం పట్ల చిత్తశుద్ధితో ప్రజా ఉద్యమాల రథసారథిగా పేరు పొందినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు సిపిఎం ఈరోజు ఈ రాష్ట్రంలో ఉద్యమాలని, భవిష్యత్ పోరాటాలని రూపకల్పన చేసేందుకు ఉద్యమాల పురిటిగడ్డ సింహపురి మీద సిపిఐఎం రాష్ట్ర మహాసభలు 2025 ఫిబ్రవరి 1, 2, 3 తేదీల్లో నిర్వహించబోతా ఉంది నెల్లూరులో. ప్రత్యేకించి స్ఫూర్తిదాత, దక్షిణ కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు జీవించి ఉన్నటువంటి రోజుల్లో 1978 సంవత్సరంలో ఇదే సింహపురి గడ్డ మీద కమ్యూనిస్టు ఉద్యమాలకి రూపకల్పన జరిగింది సిపిఎం రాష్ట్ర మహాసభల్లో. మరలా ఇప్పుడు 46 సంవత్సరాల తర్వాత సింహపురి గడ్డ మీద రాష్ట్ర మహాసభలు నిర్వహించేందుకు భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు నెల్లూరు జిల్లా శ్రేణులందరూ కూడా సమాయత్తం అవుతా ఉన్నారు. ఈ జిల్లాలో అనేక రకాలైనటువంటి పోరాటాలు, కార్మిక పోరాటాలు, ప్రజా సమస్యలపై పోరాటాలు, రైతాంగ వ్యవసాయ కూలీల పోరాటాలు, వీటన్నిటిని నిర్వహించడంలో దళితులకి, గిరిజనులకి, బలహీన వర్గాలకి అండగా నిలబడడంలో, మహిళల మీద జరుగుతున్నటువంటి దాడులు, అత్యాచారాలకు వ్యతిరేకంగా వారందరికీ కూడా అండగా నిలబడడంలో సిపిఎం పార్టీ ముందుండి ప్రజా ఉద్యమాల్ని నడిపిస్తా ఉన్నది. రానున్నటువంటి కాలంలో మరింత ఈ రాష్ట్రంలో సిపిఎం ఉద్యమాన్ని కానీ ప్రజా సమస్యల పోరాటం కోసం ప్రజలందరినీ కూడా సంఘటితపరిచేటటువంటి ఒక ఐక్య ఉద్యమాల్ని ముందుకు తీసుకెళ్లేందుకు సింహపురి గడ్డ మీద 2025 ఫిబ్రవరి 1, 2, 3 తారీఖుల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యోధాని యోధులు, కమ్యూనిస్టు ఉద్యమ నాయకులు అందరూ కూడా నెల్లూరు రాబోతా ఉన్నారు. నెల్లూరు ప్రజలందరూ కూడా ఈ యొక్క ఉద్యమాల పురిటిగడ్డగా పేరు పొందినటువంటి సింహపురి ప్రజానీకం అంతా కూడా కమ్యూనిస్టు ఉద్యమ నాయకులకు కానీ రాబోయేటటువంటి రోజుల్లో ప్రజా ఉద్యమాలకి రూపకల్పన చేయబోయేటటువంటి మహాసభలకి ప్రతి ఒక్కరూ కూడా సహకరించవలసిందిగా, దీంట్లో భాగస్వాములు కావాల్సిందిగా. రానున్నటువంటి రోజుల్లో ఈ నెల్లూరు జిల్లా పారిశ్రామికంగా అభివృద్ధి అయింది, యువతకి ఉద్యోగ అవకాశాలు లేవు, నిరుద్యోగం పెరిగిపోతా ఉన్నది, కార్మికులకి కనీస వేతనాలు అనేటటువంటి అమలు కావడం లేదు, కార్మిక చట్టాలు అమలు కావడం లేదు. ఇటువంటి అనేక సమస్యల మీద ఉద్యమాలు, పోరాటాలు నిర్మించే దానిలో ఈ మహాసభలు ఇటువంటి నేపథ్యంలో జరుగుతూ ఉన్నాయి. ప్రజలందరూ ఈ మహాసభల్లో భాగస్వాములు కావాల్సిందిగా, మహాసభల జయప్రదానికి ప్రతి ఒక్కరూ కృషి చేయవలసిందిగా సింహపురి ప్రజానీకాన్ని సిపిఎం నెల్లూరు నగర కమిటీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సిపిఎం పార్టీ రాష్ట్ర 27వ మహాసభలు 2025 ఫిబ్రవరి 1, 2, 3 తేదీల్లో నెల్లూరు నగరంలోని 3వ తేదీ ఫిబ్రవరి 3వ తేదీ ఆత్మకూరు బస్టాండ్ దగ్గర నుండి భారీ ర్యాలీ విఆర్సి గ్రౌండ్లో ఒక పెద్ద బహిరంగ సభ జరగబోతుంది. ప్రతినిధుల సభ మన ఉండేటటువంటి అనిల్ గార్డెన్లో ప్రతినిధుల సభ జరగబోతా ఉంది. నెల్లూరు ప్రజానీకానికి మేము ఒకటే చెప్తున్నాం, దాదాపు 46 సంవత్సరాల తర్వాత సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలు నెల్లూరులో జరగబోతున్నాయి. కార్మిక హక్కుల కోసం, ప్రజల హక్కుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబించేటటువంటి ప్రజా వ్యతిరేక విధానాల కోసం ఈ మహాసభలు జరగబోతున్నాయి. అందుకని పార్టీ ఇచ్చేటటువంటి కార్యక్రమాల్లో యావత్ కార్మిక వర్గం ప్రజలు రేపు ఫిబ్రవరి 3వ తేదీ జరిగేటటువంటి ర్యాలీ బహిరంగ సభలో దాదాపు యావత్ మొత్తం ఊరికొక బండి, ఇంటికొక మనిషి, కదలి రాండి అనేటటువంటి నినాదంతో ఈరోజు ఈ మహాసభలు జరగబోతున్నాయి. కార్మికులు, కర్షకులు, ప్రజలు ప్రభుత్వాలు అవలంబించేటటువంటి విధానాలకు వ్యతిరేకంగా నెల్లూరు నగర ప్రజానీకం అందరూ కూడా కదిలి రావాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నగరంలో ఫిబ్రవరి 1, 2, 3 తేదీలలో 24వ రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. గతంలో 1978లో మన జిల్లాలో జరిగినటువంటి సందర్భం, అదేవిధంగా ఈ 40 సంవత్సరాల తర్వాత మళ్ళీ మన రాష్ట్ర మహాసభలు నెల్లూరు జిల్లాలో జరుపుకోవడం అనేటువంటిది చాలా గొప్ప అవకాశం. ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలకు పోరాటాన్ని సన్నద్ధం అవడానికి ఈ మహాసభలు వేదికగా అవుతాయి. కాబట్టి పేద, సాధారణ, మధ్యతరగతి ప్రజలు, కార్మికులు అందరూ కూడా ఈ యొక్క మహాసభను పెద్ద పండగలాగా పురస్కరించుకొని ఆర్థికంగా, హార్దికంగా కూడా విరాళాలు ఇచ్చి, అదేవిధంగా 3వ తేదీ జరిగేటువంటి ప్రదర్శన బహిరంగ సభలో కూడా మన నెల్లూరు జిల్లా నుండి కూడా అత్యధికంగా ప్రజలు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈరోజు ఆటో వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఏదైతే ఫండ్ క్యాంపెయిన్ జరుగుతుందో, కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా తమ యొక్క దాతృత్వాన్ని ప్రదర్శించుకోవడానికి ఈ మహాసభల నిర్వహణ కోసం ఆర్థికంగా కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం.
సిపిఎం పార్టీ మన జిల్లాలో 46 సంవత్సరాల తర్వాత రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. అందులో భాగంగా మనం ఎక్కువ మంది ఆటో కార్మికులు పాల్గొని ఖచ్చితంగా సిపిఎం పార్టీ మహాసభను జయప్రదం చేయాలా. ఎందుకంటే ఈరోజు కార్మిక సంఘాలకు అందరూ కూడా బలమైన పార్టీ ఏదైనా ఉందంటే అది సిపిఎం పార్టీ. అటువంటి సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలు నెల్లూరులో జరుగుతున్నాయంటే వచ్చేటువంటి అతిథులందరినీ కూడా మనం గౌరవించుకొని ప్రతి ఒక్కరికి కూడా నెల్లూరులో మంచి అతిథి ఇచ్చారనే కాకుండా ఒక మంచి బహిరంగ సభ కూడా ప్లాన్ చేస్తున్నాం. ఆ బహిరంగ సభ కూడా మన ఆటో కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొనాలా. అదేవిధంగా మన కార్మికులమే కాకుండా చుట్టుపక్కల ఉన్న మన ప్రజలను కూడా మనం చైతన్యం చేసుకొని ఈ బహిరంగ సభలో మనం అందరం పాల్గొనాలి. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వాలు అమలుస్తున్న అనేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడే పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక సిపిఎం పార్టీ ఉంది తప్పితే ఏరే పార్టీలు ఏమీ లేవు. అందువల్ల ప్రతి ఒక్క సభ్యుడు మనం ప్రతి ఒక్క జనాలకు కూడా మనం విషయాన్ని తెలియజేసి మన బహిరంగ సభను జయప్రదం చేయాలా. అదేవిధంగా రేపు ఫిబ్రవరిలో జరిగే 1, 2, 3 తేదీలు జరిగే మా రాష్ట్ర మహాసభలను కూడా మనం అందరం దగ్గరుండి జయప్రదం చేయాలని చెప్పి అందరికి కూడా మేము తెలియజేస్తున్నాం. కామ్రేడ్స్.